అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part seventy two. Harsha వెళ్ళగానే దివి రూమ్కి వెళ్ళిన అంజు దివిని చూసి ఒక్కసారిగా షాక్కు గురైంది. దివి అంటూ పరుగున ఆమెను చేరుకుంది. బెడ్ మీద స్పృహ తప్పి పడిపోయి కనిపించింది దివి. దివి అని కంగారుగా రెండు చేతుల్లోకి తీసుకొని పక్కన వాటర్ బాటిల్ తీసి ఆమె ఫేస్పై నీళ్లు చల్లింది. మెల్లగా కళ్ళు తెరిచి చూసింది దివి. ఏమైంది, ఎందుకలా పడిపోయావు? ఏమో బాబీ, చాలా నీరసంగా ఉంది, నిన్న కాస్త వామిట్స్ కూడా అయ్యాయి అని చెప్పగానే అవునా అని ఫోర్ హెడ్ మీద చేయి పెట్టి చూసింది అంజు. ఒళ్ళు కాలిపోతూ ఉంది. ఒళ్ళు విపరీతంగా కాలిపోతుంది. డాక్టర్కి కాల్ చేసి పిలిపిస్తాను. పర్వాలేదు బాబీ, ట్యాబ్లెట్ వేసుకుంటే సరిపోతుంది. ఏంటి పర్వాలేదు, పొద్దున్నే పెళ్లి పెట్టుకొని ఇలా ఎలా కూర్చుంటావు? ఆగు, నేను డాక్టర్కి కాల్ చేస్తాను అని మొబైల్ చేతిలోకి తీసుకోగానే అప్పుడే లోపలికి వచ్చింది నీలిమ. ఏమైంది అంజు, ఎందుకలా కంగారు పడుతున్నావు? దివికి ఫీవర్ వచ్చింది అత్తయ్య, ఒళ్ళు కాలిపోతోంది. అయ్యో అవునా? దివి రిస్ట్ పట్టుకొని చూసింది. చాలా వేడిగా ఉంది. ఇప్పుడు మిడ్ నైట్ వన్ అవుతుంది. పెళ్లి పనులు ఎక్కడివక్కడే ఉన్నాయి. పెళ్ళికి కావాల్సిన వస్తువులు సర్దాలి. ఇప్పుడు డాక్టర్కి కాల్ చేసినా లిఫ్ట్ చేయదు. పారాసిటమాల్ ట్యాబ్లెట్ వేస్తే మార్నింగ్ వరకు కవర్ అవుతుంది. దానికి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, కానీ ఎర్లీ మార్నింగ్ డాక్టర్కి కాల్ చేద్దాం అనింది. సరే అత్తయ్య అని తన రూమ్లో ఉన్న ఫీవర్ ట్యాబ్లెట్స్ తీసి దివి చేతిలో పెట్టింది. ట్యాబ్లెట్ వేసుకుని పడుకుంది దివి. నువ్వు రెస్ట్ తీసుకో, నేను మార్నింగ్ వస్తాను అని చెప్పి వెళ్ళారు ఇద్దరు. ఆలోచనలతో ఒంట్లో నీరసంతో అలసిపోయి నిద్రలోకి జారుకుంది అంజు. నీలిమ, పద్మ, మిగతా చుట్టాలందరూ పెళ్లి మండపానికి తీసుకెళ్లాల్సిన వస్తువులన్నీ సర్దుతున్నారు. కావలసినవన్నీ సర్దేసి మార్నింగ్ నుండి బాగా అలసిపోవడంతో కింద బెడ్రూమ్లో కాసేపు రెస్ట్ తీసుకున్నారు. ఇక రెండు గంటలు పడుకున్నారో లేదో తెల్లారిపోయింది. మళ్ళీ ముహూర్తానికి లేట్ అవుతుందని గబగబా లేచింది అంజు. తనతో పాటు పద్మ, నీలిమ కూడా. వాళ్ళు లేచి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తే దివికి ఎలా ఉందో చెక్ చేయడానికి తన రూమ్కి వచ్చింది. పడుకొని కనిపించింది. ఆమె ఒళ్ళు చూసింది. కాస్త చల్లగానే ఉంది. పోనీలే ఫీవర్ తగ్గింది అని దివిని లేపుతుంటే బాగా నీరసంగా ఉంది బాబీ అంది. అవునా, మళ్ళీ పెళ్ళి హడావిడిలో పడితే ఇంకా నీరసం వచ్చేస్తుందని వెంటనే డాక్టర్కి కాల్ చేసింది అంజు. ఇక కాసేపటికి డాక్టర్ వచ్చి దివి రిస్ట్ పట్టుకొని చూసి షాక్ అయింది. డాక్టర్ ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ చూసి అంజలి కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఏమైంది డాక్టర్ అంది కంగారుగా. She is pregnant అంది. ఒక్కసారిగా అంజు కాళ్ళ కింద భూమి కంపించినట్లయింది. చూస్తున్న దివి పరిస్థితి కూడా అలాగే ఉంది. అప్పుడే లోపలికి వచ్చిన నీలిమ తనకి ఎలా ఉంది డాక్టర్ అనింది. నార్మల్గా తను కన్సీవ్ అయింది అనగానే ఉన్న చోటనే షాక్తో శిలలా మారిపోయింది నీలిమ.
మీరేం మాట్లాడుతున్నారు డాక్టర్ అంది అంజు షాక్ నుండి తేరుకొని. అవునంజలి గారు, తను ప్రెగ్నెంట్ అంది మళ్ళీ. అంజలికి కోపం కట్టలు తెంచుకుంది. దివి దగ్గరికి చేరి రెక్కపట్టి పైకి లాగి ఆమె చెంప చెల్లుమనిపించింది. అంత ఫోర్సుగా కొట్టేసరికి బెడ్ మీద పడిపోయింది దివి. అసలే నీరసంగా ఉండడంతో ఆమె జుట్టు పట్టి పైకి లేపి, అసలేమనుకుంటున్నారే? మీ అన్నయ్య మీకోసం పిచ్చివాడిలా నా చెల్లెళ్ళు నా చెల్లెళ్ళు అని తన జీవితాన్ని కూడా లెక్క చేయకుండా మీకోసం బ్రతుకుతుంటే మీరు మాన మర్యాదలు మాని మీ ఇష్టానికి ఎంజాయ్ చేస్తున్నారు. నీకోసం తన జీవితాన్ని తన ప్రాణాన్ని పణంగా పెట్టాడు. అలాంటి వాడిని ఎలా మోసం చేయాలనిపించిందే? అసలు మీరు మనుషులేనా? ఛీ, కొంచెమైనా మంచి మానవత్వం లేదు. ఎండనక వాననక నీరనక నిప్పనక ఆయన చెమటోడ్చి ఈ కుటుంబం కోసం రెక్కలు ముక్కలు చేసుకొని మరీ మిమ్మల్ని కాపాడుకుంటూ డేగా తన పిల్లల్ని ఎక్కడ ఎత్తుకెళ్తుందో అని కాపలా కాస్తూ తనకు తన జీవితం ఉందని కూడా మర్చిపోయాడే అని ఏడుస్తూ అక్కడే కూలబడింది. బొమ్మలా చూస్తూ ఉండిపోయింది నీలిమ. ఇప్పుడు ఈ ఇంటి పరువు నీ అన్న పరువు గంగలో కలిసిపోయింది. మళ్ళీ తిరిగి తీసుకురాగలవా చెప్పు? ఆయన పరువుకు ప్రాణమిస్తాడు. ఇంకా ఇంకా ఆయనను కృంగదీసి ఏం కట్టుకుపోదామనుకుంటున్నారు? మీరే ప్రాణంగా బ్రతుకుతున్న ఆయనకు పెద్ద గిఫ్ట్ ఇచ్చావు, షబాష్. The great Harshavardhan Bhatia తోడబుట్టిన చెల్లెళ్ళని తప్పుదారిలో వెళ్లకుండా ఆపలేకపోతున్నాడు. వై? ఇదిగో ఇలా ఉంటే ఎలా ఆపుతాడు? ప్రేమిస్తే ప్రేమే జీవితం అయిపోతుందా? జీవితంలో ప్రేమ అనేది ఒక పార్ట్ మాత్రమే, ప్రేమే జీవితం కాదు. తన జీవితం మొత్తం మీరే అనుకుంటున్నా మరి మీ అన్నయ్య ఏం కావాలి? ఆయన గురించి వన్ పర్సెంట్ కూడా ఎప్పుడైనా ఆలోచించారా? మీరు పుట్టి ఇన్నేళ్ల కాలంలో ఎప్పుడైనా మీకు ఏదైనా తక్కువ చేశాడా చెప్పు? ఆయన ఎన్ని సంతోషాలని ఎన్ని ఇష్టాలని ఎన్ని చంపుకున్నాడు? ఏనాడు ఆయన గురించి ఆలోచించనే లేదు. ఆలోచిస్తే ఇలా చేసేవారు కాదు. మీరు తప్పు చేసిన అతను కడుపులో పెట్టుకొని కన్న బిడ్డల కంటే ఎక్కువ చూసుకోవడం ఆయన తప్పు. యవతి ఎలా పోతే నాకేంటి అనుకుంటే అప్పుడు తెలుస్తుండే మీ అన్నయ్య విలువేంటో. ఎవడో ఒకడు వచ్చి వాడి మాయలో పడి పెళ్ళైన తర్వాత చిత్రహింసలు అనుభవించి చివరికి కాటికి చేరుతారు. మీ అక్కలాగా తనని చూసిన తర్వాత కూడా నీకు కొంచెం కూడా బుద్ధి వస్తుందేమో అనుకున్నాను. అయినా ఇంతకు తెగించారు. ఏంటి నిన్న గాక మొన్న వచ్చింది, చూడ్డానికి అమాయకంగా కనిపిస్తుంది, ఇలా మాట్లాడుతుంది అని అనుకుంటున్నావేమో. నేను వచ్చినప్పటి నుండి చూస్తున్నాను నా భర్త ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపారో. మీకోసం ఆయనను కట్టుకున్న భార్య కూడా అర్థం చేసుకోకపోతే ఆయన బ్రతుకుండి ఏం లాభం? ఈ విషయం మీ భయ్యాకి తెలిస్తే గుండె పగిలిపోతుంది. అసలేం చేద్దామనుకుంటున్నావే ఆయనను? కనీసం ఇలా కూడా బ్రతకనివ్వరా? ఛా అని బెడ్ మీద కూలబడి తల పట్టుకుంది. డాక్టర్, ఈ విషయాన్ని బయట చెప్పకండి, మీకు దండం పెడతాను అని వేడుకుంటుంది అంజు. నీలిమ కోపంగా దగ్గరికి వచ్చి, ఎందుకే ఎందుకే ఇలా చేస్తున్నారు? మీకసలు జాలి దయ అనేదే లేదా? ఎందుకే నా కొడుకుని ఇంత క్షోభ పెడుతున్నారు అని జుట్టు పట్టి కుదేస్తుంది. పిన్ని వద్దు పిన్ని అని ఏడుస్తూ ఉంది దివి. నిన్ను ఇలా కాదే అని చెంపలపై కొడుతూ ఇంత విషం తాగి చావండి, దరిద్రం వదిలిపోతుంది. వాడికి ప్రశాంతత లేకుండా తయారయ్యారు కదా, ఎందుకే మీ బ్రతుకులు? ఛీ, మీ బ్రతుకు చెడా, నా కొడుకు ఉసురు పోసుకుంటున్నావు, మీరెవరు బాగుపడరు అని కొడుతున్న నీలిమని చిన్నత్తయ్య ఆగండి అంటూ కొట్టకుండా ఆపుతూ ఉంది అంజు. ఏడుస్తూ అక్కడే ఫ్లోర్ మీద కూలబడింది. నా కొడుకుని తీసుకొని అప్పుడే ఈ ఊరిని వదిలి ఎక్కడికైనా వెళ్ళి బ్రతికితే బావుండు, వాడికి ఇన్ని కష్టాలు ఉండేవి కావు అంటున్న ఆమె మాటలకి ఆశ్చర్యంగా అయోమయంగా చూస్తూ ఉన్నారు దివి అంజు. మీరేం మాట్లాడుతున్నారత్తయ్య? అవునంజలి, హర్ష నా కన్న కొడుకు, నా పేగు తెంచుకొని పుట్టిన నా బిడ్డ అంటున్న ఆవిడ మాటలకి ఒక్కసారిగా బ్రెయిన్ స్ట్రక్ అయిపోయింది ఇద్దరికి. అసలేం మాట్లాడుతున్నారత్తయ్య? ఆయన మీ కొడుకేంటి? అవునంజు, నేను మా అక్క అంటే దివి వాళ్ళ అమ్మ ఒకేసారి డెలివరీ అయ్యాం. నాకు కవల పిల్లలు పుట్టారు, తనకి కొడుకు పుట్టాడు. కొడుకు పురిట్లోనే చనిపోయాడు. అక్క చాలా మంచి మనస్తత్వం గలది, అమాయకురాలు. అప్పటికి పుట్టిన పిల్లలు ఎవరు దక్కట్లేదు. ఇప్పుడు తను కూడా చనిపోయాడని తెలిస్తే తన ప్రాణానికి ప్రమాదమని నాకు పుట్టిన కవల పిల్లల్లో ఒకరిని అక్కకిచ్చాను. ఇక మా బావగారికి మా ఆయనకి తప్ప ఎవరికీ తెలీదు ఈ విషయం. మరి మీకు కొడుకు ఉండాలిగా, ఎక్కడా? మేము హాస్పిటల్లో ఉండగా నా కొడుకుని ఎవరో ఎత్తుకెళ్లారో తెలీదు. ముంబై మొత్తం జల్లెడ పట్టినా దొరకలేదు అంటున్న ఆమె మాటలకి బుర్ర గిర్రన తిరిగింది. హర్షని ఇచ్చిన తర్వాత వీళ్ళ అక్క సమీర, తర్వాత దివి పుట్టారు. వింటున్న అంజుకి నోటెంబడి మాట రాలేదు. అసలేం జరుగుతుందో కూడా అర్థం కావట్లేదు. మరిప్పుడు ఏం చేద్దాం అత్తయ్య? ఈ విషయాన్ని హర్షకి చెప్పాల్సిందే, లేకపోతే మండపంలో పరువు పోతుంది అంటున్న నీలిమ మాటలకి అనుకున్నదే తడవుగా అక్క నుండి హర్ష కోసం వెళ్ళింది అంజు. గబగబా తన రూమ్కి వెళ్ళి చూసింది, కానీ హర్ష కనిపించలేదు. జిమ్ రూమ్లో చూసింది, అక్కడా కనిపించలేదు. ఈయన ఎక్కడికి వెళ్ళారు అనుకుంటూ కాల్ చేస్తుంటే బిజీ వస్తుంది కానీ రింగ్ అవ్వట్లేదు. ఏమైంది బాబీ, అలా కంగారు పడుతున్నావు?
అన్నాడు శివ తనకి ఎదురుగా వస్తూ. అది మీ భయ్య ఎక్కడికి వెళ్ళారు శివ? మండపం దగ్గరికి వెళ్ళారు బాబీ. అయినా మీరేంటి రెడీ అవ్వకుండా ఇలా ఉన్నారు? అన్నయ్య మిమ్మల్ని త్వరగా రమ్మని చెప్పాడు. మళ్ళీ ముహూర్తం టైం దాటిపోతుంది. వెళ్ళండి బాబీ, త్వరగా రెడీ అవ్వండి, దివిని కూడా రెడీ చేయండి అని చెప్పి వెళ్ళిపోయాడు. అసలేం జరుగుతుంది? ఈ విషయాన్ని తనకి ఎలా చెప్పాలి అని రూమ్కి వెళ్ళింది అంజు. బెడ్ మీద హర్ష సెలెక్ట్ చేసిన చీర నగలు కనిపించాయి. మీకు అందరూ కావాలి కానీ మీరు మాత్రం ఎవరికీ అవసరం లేదు హబ్బీ అనుకుంటూ బాధపడుతూ త్వరగా ఫ్రెష్ అయ్యి మండపానికి వెళ్దామని రెడీ అవుతూ ఉంది అంజు. ఇక దివిని తీసుకొని రమ్మని శివకి కాల్ చేశాడు హర్ష. ముహూర్తం టైం అవుతుందని చెప్పడంతో బంధువులు దివిని రెడీ చేశారు. ఈ విషయాన్ని ఎలాగైనా హర్షకి చెప్పాలి అని మళ్ళీ హర్షకి కాల్ చేసింది అంజు. అప్పుడు లిఫ్ట్ చేశాడు హర్ష. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.